హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంకొక మంచి రెసిపీ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చిన. అదేంటిది అని అంటే పాలకూరతోటి భక్షాలు అయితే చేసిన. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది కదా. మరి టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఈ పాలకూర భక్షాలు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూసిట లోపలైతే పాలకూర అయితే కనిపిస్తుంది. స్టఫింగ్ కోసం అయితే పాలకూర ఈ విధంగా అయితే పెట్టిన. నిజంగా చాలా చాలా బాగా వచ్చినాయండి. ఈ విధంగా పాలకూరతోటి భక్షాలు కూడా చేయొచ్చని నాకైతే ఇప్పుడు అర్థమైంది. ఓకేనండి, వీడియో అయితే మొత్తం అయితే చూసేయండి, ఓకేనా? మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేసి నేను ఏ విధంగా చేసిన అనేది అస్సలు అర్థం కాదు వీడియో, ఓకేనా? చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ సగము గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా పిండిలో మొత్తం కలిసేటట్లు ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీకి పిండి ఎట్లయితే కలుపుకుంటామో సేమ్ అట్లనే కలుపుకోవాలండి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకొని ఒక 10-15 నిమిషాలు మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండీ అయితే పెట్టుకోవాలి. బాండీ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిగడ్డలు సన్నగా పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ తొందర మగ్గాలంటే ఇందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒకటే ఒక ఆలుగడ్డ తీసుకొని సన్నగా అయితే తరుముకున్నా, అంటే తురుముకోవడం కదా, తురుముకున్న తర్వాత వేసుకున్న పచ్చి ఆలుగడ్డనే వేసుకున్న, ఉడకబెట్టింది అయితే ఏం కాదు. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత పాలకూర ఒకటే ఒక కట్ట తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని నీట్గా అయితే కడుక్కొని ఇంకా వేసుకుంటున్నా. పాలకూర ఒకటే ఒక కట్ట అయితే సరిపోయింది నాకు. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము. ఒక 2 మినిట్స్ అయితే ఇందులో మగ్గించుకోవాలి వాటర్ వేయకుండా. ఇంకా చూసిండ్రా మొత్తం అయితే మగ్గిపోయిందండి. నేను ఒక 2 మినిట్స్ అయితే వాటర్ వేయకుండా నూనెల్లోనే మగ్గించుకున్నా మూత పెట్టి. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది, కిందికైతే దించుకుందాం. ఇంకా తర్వాత ముందే నానబెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఇప్పుడైతే మంచిగా అయితే నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని అయితే ఈ విధంగా అయితే కలుపుకుందాము. మనం చపాతీ పిండికి ఎంతైతే పెట్టుకొని చపాతీలు చేస్తామో అంతే ఫస్ట్ అయితే ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఇంకా ఈ విధంగా చపాతీ పిండి అంటే ఒట్టి పిండి పెట్టుకొని చపాతీ లాగా అయితే చేసుకోవాలండి.
నేనైతే ఫస్ట్ ఒక 4 చపాతీలు పక్కన చేసి అయితే పెట్టుకున్నా. మనం చపాతీలు ఎట్లయితే చేసుకుంటామో సేమ్ అదే మందంగా అయితే చేసుకోవాలి. అంత మందంగా కాదు, అంత పల్సగా కాదు, సేమ్ మన చపాతీలు ఎట్లయితే ఉంటాయో అట్లనే చేసుకోవాలి. నెక్స్ట్ రెండవ చపాతీ కూడా అయితే చేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా నేను 4 చపాతీలు అయితే చేసి అయితే పక్కనైతే ఉంచుకున్నా. తర్వాత ఆ చపాతీ పిండికి ఒట్టి పిండి ఉంటుంది కదా, అది మంచిగా దులుపుకొని ఇంకా స్టఫింగ్ కోసం అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నా అండి. మొత్తం అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టుముట్టు ఒక 1 ఇంచ్ గ్యాప్ అయితే ఉంచుకోవాలి. తర్వాత ఆ 1 ఇంచులో వాటర్ పెట్టుకొని ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలి వాటర్ అంతా. ఇంకా వాటర్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన అయితే ఒక చపాతీ అయితే పెట్టుకోవాలి. ఆ స్టఫింగ్కి సరిపడినంత చపాతీ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక మూత అయితే తీసుకోవాలి. మూత లేదంటే చిన్న గిన్నె అయితే తీసుకొని ఇంకా ఈ విధంగా అంటే స్టఫింగ్కి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మూత అయితే పెట్టుకొని ఇంకా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండి అయితే ఇంకా ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పిండిని అయితే పక్కకైతే తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా ఇప్పుడైతే గిన్నెనైతే ఓపెన్ చేస్తున్నా చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది కదా. ఎక్స్ట్రా ఏమన్నా సైడ్కి ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి రౌండ్గా కనపడడానికి. తర్వాత నేను రెండవది కూడా అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నా స్టఫింగ్కు. తర్వాత కొద్దిగా వాటర్ పెట్టుకున్నా అంచుల పొంటి. తర్వాత రెండవ చపాతీ పైనంగా అయితే ఈ విధంగా పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు గిన్నె అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది. సైడ్లకి ఎక్స్ట్రా పిండి ఉంటే ఇంకా చేతితోటి ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నీట్గా కనిపించడం కోసం అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ అయితే రెండు అయితే చూపిస్తున్నా, మిగతావి అయితే ఏం చూపించను, వీడియో లెంత్ అవుతుందని. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక పెన్నం అయితే పెట్టుకోవాలి. ఇంకా పెన్నానికి ఫస్ట్ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి అయితే వేసుకొని కాల్చుకోవాలి. ఇంకా మీదంగా కూడా కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని చపాతీ మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి.
ఇంకా ఫస్ట్ అంటే ఒక సైడ్ అయితే కాలింది కదా, ఇప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి. ఒక సైడు కాలింది కదా, రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా అయితే కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత నేను రెండోది కూడా అయితే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత రెండోది కూడా అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత పైన అయితే కొంచెం ఆయిల్ అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక సైడ్ అయితే కాలింది కదా, ఇప్పుడు రెండో వైపు అయితే తిప్పేసుకుంటున్నా. రెండో వైపు కూడా అయితే మంచిగా కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా. ఇంకా మొత్తం అయితే రెడీ అయిపోయిందండి. చూసిండ్రా, పాలకూరతోటి నేను భక్షాలు అయితే చేసిన. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక ఈ వీడియో చూసి ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అంటే టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. చూసిరా, స్టఫింగ్ అయితే చాలా బాగుంది కదా, లోపలైతే అచ్చం భక్షాలలాగానే ఉంది. నిజంగా చాలా చాలా బాగున్నాయండి. నేను 8 చపాతీలు చేస్తే 4 భక్షాలు అయితే అయినాయి. పాలకూర భక్షాలు ఏ విధంగా వచ్చింది అనేది వీడియో అయితే చూసిండ్రు కదా. ఓకేనండి, ఇంకా బాయ్ బాయ్, ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.